హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే చూసుకుంటే హోండా షైన్ బండికి లాకెట్ పోయింది. మనం లాకెట్ చేంజ్ చేసాం. కస్టమర్ దానికి హ్యాండ్ లాక్ వేసే ఉంది. బండిని ట్రాలీ ఆటోలో వేసుకొని వచ్చాడు. చూపిస్తా చూడండి ఎలా ఉందో. లాకెట్ ఇది, దీనికి డబల్ కీ వస్తుంది. మళ్ళీ మన కొత్త బండిలాగా లాకెట్. వాటితో పాటు మనకి ట్యాంకీ మూత కూడా వచ్చింది, కొత్త ట్యాంకీ మూత ఇది. దాటితో పాటు ఇంకోటి చూసుకుంటే సీట్ లాక్ కూడా వస్తుంది. మూడు మొత్తం దీన్ని బిగించేసాము. బండి సూపర్గా ఉంది. కస్టమర్ కాస్త డెలివరీ చేస్తాం బండి. ఇప్పుడు మీకు లాకెట్ పాయింట్ నాకు కామెంట్ చేయండి. మన పాత చూపిస్తాను ఎలా ఉందో. ఇది పాత ట్యాంకీ మూత, సీట్ లాక్ ఇది. ఈ మూడు మార్చేసాము. దీని కాస్ట్ చూసుకుంటే 1200 దాకా ఉంది, 1182 ఉంది. కానీ నా ఫ్రెండ్స్ వెళ్తూ వెళ్తూ మన ఛానల్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్.